లాభాధిపత్యము కలిగినటువంటి గ్రహము యొక్క యుతి కానీ లేక దృష్టి కానీ అది యోగకారకమా? ఈ లాభస్థాన గ్రహము ధనాధిపత్య గ్రహముతో కలిసినట్టయితే యుతి చెందిన లేక దృష్టి పడినప్పటికీ అది ధనయోగానికి కారణమా? జాతకచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో 3, 6, 8, 11, 12 ఇవి 5 కూడా పాపస్థానాలు. అయితే ఆ రకంగా చూసినట్టయితే లాభస్థానం అనేటువంటిది పాపస్థానం అవుతుంది, లాభాధిపత్య గ్రహము పాపగ్రహం అవుతుంది. ఈ అభిప్రాయానికి ఋషులు ఎందుకు వచ్చారు అంటే లాభాధిపతి స్వయముగా తన యొక్క దశ అంతర్దశల్లో యోగాన్ని కలిగించడు. సాధారణంగా లాభాధిపతి దశ మొదలైనప్పుడు ఇది మనకి యోగాన్ని కలిగిస్తుందని లాభాన్ని కలిగిస్తుందని అనుకుంటూ ఉంటారు. లాభాధిపతి స్వయముగా తన యొక్క దశ అంతర్దశలో యోగాన్ని కలిగించడు. కనుకనే లాభాధిపతి పాపస్థానాధిపతిగా చేర్చినప్పటికీ ఈ లాభాధిపతి ఏ భావముతో ఒక యుతి చెందుతాడో లేక ఏ భావం మీద లాభాధిపతి యొక్క దృష్టి పడుతుందో అది యోగకారకం అవుతుంది, ఆ భావానికి యోగం అవుతుంది. కనుక ఈ లాభాధిపతిని కూడా ఋషులు యోగకారక గ్రహాల్లో చేర్చారు. లాభాధిపతి కనుక లగ్నాధిపతితో కలిసిన ఈ లగ్నాధిపతి మీద లాభస్థానాధిపతి దృష్టి పడిన ఆ లగ్నాధిపతి యొక్క దశ అంతర్దశలలో యోగప్రదమవుతుంది. అంటే లగ్నాధిపతి దశ లాభాధిపతి అంతర్దశలో. అలాగే లాభాధిపతి ద్వితీయాధిపతితో కలిసిన యుతి చెందిన ద్వితీయాధిపతి మీద లాభస్థానపు ఆ గ్రహము యొక్క దృష్టి పడిన ఇది ఆ గ్రహముల యొక్క దశ అంతర్దశలలో అతనికి ధనయోగము కలుగుతుంది. ఎందుకంటే ద్వితీయము ధనమునకు కారణము కనుక. కనుక లాభాధిపతి ఏ గ్రహము ఏ భావము యొక్క ఆధిపత్య గ్రహముతో యుతి చెందిన ఆ ఆధిపత్య గ్రహముపై లాభాధిపతి యొక్క గ్రహము దృష్టి పడినా అది యోగప్రదమవుతుంది. ఏ భావంతో కలిస్తే ఆ భావానికి శుభము, యోగము. కానీ ఇక్కడ చిన్న విషయాన్ని గమనించాలి. ఆ లాభస్థానాధిపత్య గ్రహము యొక్క గ్రహ బలం ఎంత ఆ స్థానంలో, ఇది మొదటిది. ఏ భావాధిపతితో అతడు యుతి చెందితే ఆ భావమునకు సంబంధించినటువంటి గ్రహ బలం అంతా ఇది. ఎందుకంటే గ్రహాలు రెండు బలంగా ఉన్నప్పుడే యోగము కూడా బలంగా ఉంటుంది. ఆ గ్రహాలు బలహీనంగా ఉంటే యోగము పట్టినా అదంతా మంచి ఫలితాన్ని ఇవ్వదు. ఇది కూడా గమనించాలి. ఇంకా తర్వాత దృష్టి పడడం. ఈ దృష్టిని మళ్ళీ విశేష దృష్టిలు ఉన్నాయి. మేషలగ్న జాతకులకు లాభాధిపతి శని, ఇతనికి 3 దృష్టిలు ఉన్నాయి. అతను ఏ భావంతో యుతి చెందితే ఆ భావాధిపతి మీద ఆ గ్రహం మీద శని యొక్క సప్తమ దృష్టి పడిందా, అంతకంటే ఎక్కువ విశేషముగా తృతీయ దృష్టి, అంతకంటే ఎక్కువ విశేషముగా దశమ దృష్టి. ఈ దశమ దృష్టి గొప్ప ప్రబల యోగ కారణమవుతుంటుంది ధనాధిపతి మీద.